పొడుగులో తీసుకో ఫోటో, పొడుగులో తీసుకొస్తాను.
సావధాన్.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की जय। डॉक्टर BR Ambedkar की जय। अशफाकुल्लाह खान शहीद की जय। महात्मा गांधी की जय। मौलाना आजाद की जय।
बोलो भारत माता की
जय। అని చెప్పేసి సహృదయంతో మరి చెప్పినటువంటి మన ఎమ్మెల్యే గారికి మన పాఠశాల NCC flag sergeant M Ram Charan, 10th E2 విద్యార్థి ఈ ఫ్లాగ్ సార్జెంట్ గా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా సీనియర్ సార్జెంట్ రిపోర్ట్ గా నిఖిల్, 9th E1 విద్యార్థి.
మరి అక్కడ కూడా జిల్లా స్థాయిలో ప్రథమ స్థానము, ద్వితీయ స్థానం రావడం జరిగింది. మరి సెప్టెంబర్ నుంచి విద్యార్థులను, 10వ తరగతి విద్యార్థులకు సెప్టెంబర్ నుంచి ఉదయము, సాయంత్రం.
Senior sergeant report.
ఎన్సిసి రిపోర్టింగ్ చేస్తున్నటువంటి విద్యార్థి నిఖిల్. మరి ఈ విద్యార్థి మన ఎన్సిసి విద్యార్థుల చేత ఇస్తున్నటువంటి గౌరవ వందనాన్ని గురించి వారికి రిపోర్టింగ్ చేస్తున్నాడు. మరి అదేవిధంగా ఈ ఎన్సిసి విద్యార్థులు ఇచ్చేటువంటి గౌరవ వందనంలో ఎన్సిసి యొక్క పూర్వ చరిత్ర, మన యొక్క పాఠశాలలో మరి ఎప్పుడు దీన్ని ప్రారంభించారనేటువంటి అనేక విషయాలను మన పురుషోత్తం సార్ గారు తెలియజేస్తారు.
జరా దా, ఇంటికి రా జరా.
ఎన్సిసి అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. మరి భారతీయ సైనిక విభాగంలో రంగంలో ఇది కూడా ఒక విభాగంగా మరి పరిగణించబడుతుంది. మరి దీనికి
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. ధీం తానా ధీం ధీం తానా జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మొరవిని చేరవటే.
Good morning to everyone. I am B. Tejaswini from 10th E4. I wish you all a very happy Republic Day. As we all know that we have gathered here on a very special occasion of our nation called Republic Day. India got independence from the British rule on 15th of August 1947, which we celebrate as Independence Day. However, on 26th January since 1950, we celebrate as Republic Day.
We celebrate as Republic Day. Republic Day is the Constitution of India came into force on 26th of January in 1950, which we celebrate as Republic Day every year. Republic Day is only not a day which we should show our patriotism towards our nation. Instead, it should be displayed in our daily activities. We should strictly follow our fundamental duties and respect the constitution of our country. Then only we can help. Then only we can help our country to become a developed nation. In these happy moments, I would like to say my heartful thanks to our beloved MLA sir, who has provided us with leather shoes to every student in our school. Not only providing the leather shoes, he also wear shoes to a student with his own hands. I really inspired with his concern toward the students. I also thanking you, sir. You provided us borewell, but we are not getting water from it because of no electric motor. I hope you will solve this as early as possible. Sir, in our school, 1100 students are studying in 27 sections in Telugu, English and Urdu mediums. But sir, we don't have enough dual desk. Sir, I kindly
ఇప్పుడే వెళ్ళొద్దు, ఇంకొక 2 నిమిషాల్లో కార్యక్రమము పరిసమాప్తి అవుతుంది. దయచేసి స్టాఫ్ మెంబర్స్ అందరు కూడా వేదిక దగ్గరలో ఉండాలి, ఎందుకంటే మన ప్రియత
దినోత్సవంకి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ చంద్రకర మేడం గారికి, రెస్పెక్టెడ్ టీచర్స్, డయాస్ పైన ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా ముందున్న ఈ స్కూల్ పిల్లలకు, మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మున్సిపల్ చైర్మన్ గారికి, మా మార్కెట్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా కౌన్సిలర్లకు అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన, ఎప్పుడు నేను 26 జనవరి కానీ 15th జనవరి ఉంటే హైదరాబాద్లో సీఎం గారితో ప్రోగ్రాంలో పాల్గొనాలనుకుంటాను, కానీ ఎప్పుడైతే మీరు ఆహ్వానించారనే సరే జడ్చర్లకే వెళ్దాము. ఇక్కడ ఎన్సిసి క్యాడెట్స్ మార్చ్ పాస్ట్ కానీ, గార్డ్ ఆఫ్ ఆనర్ కానీ, ఇక్కడ చంద్రకళ మేడం కూడా ఎప్పుడు మీ గురించి ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ టీచర్స్ కూడా ఎప్పుడు మీకు బాగా చదువు చెప్పాలని చెప్పి ఒక సంకల్పంతో వాళ్ళందరూ ఇక్కడ మీతో ఉన్నారు. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే పోయిన సంవత్సరము నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు చెప్పినాను మీకు బూట్లు ఇస్తానని చెప్పేసి ఇదే వేదిక పైన ఇక్కడనే మాట్లాడినాను. దాని తర్వాత ఆగస్ట్ 15 తారీఖు నాడు నుండి బూట్ల పంపిణీ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని సైజెస్ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పటికీ ఇంకా జరుగుతూనే ఉంది. కానీ దాదాపు 2 స్కూళ్ళు తప్ప అన్ని స్కూళ్ళకి బూట్ల పంపిణీ ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరము ఇక్కడనే మళ్ళీ మీ నెక్స్ట్ ఇయర్ మీకు షూజు, మళ్ళా మంచి స్కూల్ బ్యాగు, వాటర్ బాటిల్ కూడా నేను ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. నాకు ఒకటే కోరిక, మీరు బాగా చదువుకోవాలి, మీరు బాగా చదువుకోవాలి, రాబోయే తరం బాగుండాలి. ముందులాగా పాపం కూర్లకు కానీ అట్లా పోయి ఉండొద్దు. మంచి చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి. మీ రాబోయే తరాలు కూడా బాగుండాలి. ఇది ఈ రోజే వచ్చే రిజల్ట్ కాదు, ఇది ఇప్పటి నుండి మనం ప్రయత్నిస్తే మీరు బాగా చదువుకొని ప్రతి బ్యాచ్ ఎవ్రీ ఇయర్ మంచి మార్క్స్తో మీరు మంచి రిజల్ట్స్ వస్తే, మీరు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు వస్తే ఖచ్చితంగా 10 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా జడ్చర్ల నియోజకవర్గంలో పేదరికం అనేది ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇంతకుముందు ముగ్గురు టీచర్లు రిటైర్డ్ అవుతుందంటే నేను వాళ్ళ కళలు చూసినప్పుడు అసలు కంగ్రాచులేషన్స్ చెప్పాలన్నా టీచర్స్కి లేకుంటే ఏంది, ఎందుకంటే ఇన్నేళ్ళు వాళ్ళు టీచింగ్ చెప్పి ప్రతి క్లాస్కి పోయినప్పుడు దాదాపు 30-40 మంది పిల్లలకి ఒక్కొక్క క్లాస్ ఆ పాఠాలు చెప్తుంటే రోజు అలవాటైన వాళ్ళు ఒక్కటేసారి రిటైర్మెంట్ అయితే నిజంగా నాకు తెలియదు వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందేమో కానీ ఇంట్లో మాత్రం వాళ్ళు ఉండలేరు. ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తుంటారు, పిల్లలకి పాఠాలు చెప్పాలి. అది ఒక డాక్టర్ మీరు రాయొద్దు ఎగ్జామ్, పిల్లలు రాయాలి. మీరు రాస్తే 100% వస్తుంది, వాళ్ళు రాస్తే రావాలి 100%. ఖచ్చితంగా వాళ్ళకి మంచి మంచి చదువు చెప్పండి, పాఠాలు చెప్పండి, ఇది ఒకటే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళీ ఆగస్ట్ 15th కూడా ఇక్కడికి వస్తాను. అప్పుడు లోపలనే వీళ్ళకి కావాల్సిన అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. 28వ నాడు ఇక్కడ వేదిక మీద అందరు పెద్దలు ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. 28వ నాడు ఎస్సీజెడ్ అంత ఇండస్ట్రీస్ వాళ్ళని మీటింగ్ పిలుస్తాం. పోయినసారి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది, మీకు చంద్రకళ మేడం తెలుసు, DO గారు కూడా తెలుసు. మొత్తం జడ్చర్ల నియోజకవర్గంలో 28,000 మంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ఉన్నారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి ఆ రోజు 28వ తారీఖు నాడు ఎల్లుండి ఇక్కడ కాన్ఫరెన్స్ లో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దానికి మీడియా మిత్రులను ఆహ్వానించినాము, వాళ్ళు మాతో వస్తారు, మేము కూడా ఉంటాము. దాని తర్వాత చంద్రకళ మేడం మీరు కూడా రండి, ఎంఈఓ గారు కూడా వస్తారు, DO గారు కూడా వస్తారు. మన స్కూల్స్ కి ఏమేం కావాలనో, ఎందుకంటే మాకంటే ఎక్కువ మీకు తెలుసు మన పిల్లలకి ఏమేమి అవసరం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేయాలి, స్పోర్ట్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ. ఇంతకుముందు బెంచెస్ లేవని చెప్పినారు. అట్లా ప్రతి స్కూల్ నుండి ఈ సంవత్సరం లోపల మేము ప్రతి స్కూల్ నుంచి డేటా తెప్పించుకున్నాం. దానికి మనకి కావాల్సింది 70 కోట్ల రూపాయలు. ఒక 70 కోట్ల రూపాయలు మనకు వస్తే జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్స్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయగలుగుతాం. ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే మనం ఈక్వల్ గా ప్రైవేట్ స్కూల్ ఎట్లయితే ఒక్కొక్కరి దగ్గర నుంచి 3 లక్షలు 2 లక్షలు వసూలు చేస్తున్నారో, మన గవర్నమెంట్ స్కూల్ల వాళ్ళకు ఉచితంగా వాళ్ళకి మంచి పాఠాలు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి ఇచ్చినామంటే ఖచ్చితంగా నాకు ఒక నమ్మకం ఉన్నది, ఈ 10 ఏళ్లలో మన పిల్లలు బాగా చదువుకోండి, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారని చెప్పి కూడా నాకు ఆ నమ్మకంతో పనిచేస్తున్నాను. కాబట్టి 28వ తారీఖు నాడు నా దగ్గర డేటా ఉన్నది. అన్ని స్కూల్స్ టీచర్స్కు కానీ హెడ్ మాస్టర్స్ కానీ హెడ్ మిస్టర్స్ కానీ కూడా ఈ 2 రోజులు మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలంటే మాకు క్యాంప్ ఆఫీస్కి డేటా పంపించండి. ఖచ్చితంగా 28వ తారీఖు నాడు ప్రతి స్కూల్ నుంచి ఆ వాళ్ళతోని డిస్కస్ చేసి ఎస్ఎస్ఎడ్లా ఖచ్చితంగా ఆ నిధులు తీసుకొస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా స్కూల్స్ డెవలప్ చేసుకున్నాం, సంవత్సరం అయిపోయింది. ఈ 2 ఏళ్ల లోపల ఖచ్చితంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి ఆ పిల్లలకి బహుమతిగా మనం అందరం కలిసి ఇద్దామని చెప్పి మీకు తెలియస్తూ, వాళ్ళు కూడా బాగా చదువుకొని మంచి మార్క్స్ బహుమతిగా మాకు ఇవ్వాలని చెప్పి కూడా మేము తెలియజేస్తాను. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మీ తల్లిదండ్రులు ఓటేస్తేనే నేను ఎమ్మెల్యే అయినాను. వాళ్ళకి ఆ రోజు చెప్పినాను నేను, మీ బిడ్డగా మీ పిల్లల భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా నా నియోజకవర్గంలో మీ భవిష్యత్తు గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటానని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ కొంచెం వెనకాల జరగండి సార్. కొద్దిగా వెనక్కి జరగండి, జరగండి, ఇంకా జరగండి, మంచిగా పట్టుకోండి.